బుధవారం నాడు నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి పట్టణంలోని రాజా వాణి ఐస్ క్రీమ్ సెంటర్లను తనిఖీ చేసి కేసు నమోదు చేశారు. అనంతరం అపరిశుభ్రంగా కలర్స్ ఎక్కువగా వాడుతున్నందువల్ల వారిపై కేసు నమోదు చేయడం జరిగిందని నాగర్ కర్నూలు జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి మనోజ్ కుమార్ తెలిపారు.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని ఐస్ క్రీమ్ తయారు చేసే యూనిట్లపై ఆ, తనిఖీ చేయడం జరిగింది. వీటి తనిఖీలలో కొన్ని ప్రదేశాలలో అపరిశుభ్రమైన వాతావరణంలో తయారు చేస్తున్నట్లు గమనించాము. అలాగే రసాయనాలు ఆర్టిఫిషియల్గా ఉపయోగించే కలర్స్ వాడే కంటే ఎక్కువ మోతాదులో వాడడం వాటిని గమనించి డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, ఐస్ క్రీమ్ తయారు చేసే వాళ్ళు కానీ ఈ వేసవిలో చాలా ముఖ్యం కాబట్టి, పిల్లలు ఇష్టంగా తినేది కాబట్టి శుభ్రమైన వాతావరణంలో తయారు చేయాలి. అలాగే ఆర్టిఫిషియల్ కలర్స్ ఏవి కూడా పరిమితి మించి మోతాదులో వాటిని వాడరాదని చెప్తున్నాము. అలాగే ప్రజలు కూడా మీ దృష్టికి ఏదైనా తీసుకుంటే అలాంటివి వెంబడే మా దృష్టికి తీసుకొని రండి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.